కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ సిర్పూర్ నియోజకవర్గం పెంచికల్పేట మండల పరిధిలోని జయంతిపూర్ గ్రామస్తులు పోడు భూములను అడవి అధికారులు లాక్కుంటున్నారని మీడియాను ఆశ్రయించారు. కంటతడి పెడుతూ గ్రామస్తులు వారి యొక్క బాధలను విన్నవించుకుంటూ, మేము గత 40 సంవత్సరాల నుండి 61 కుటుంబాలు, దాదాపు 150 ఎకరాలు, ఒక్కొక్క కుటుంబం 5 ఎకరాల చొప్పున పోడు భూములను జీవనాన్ని కొనసాగిస్తూ, జీవనోపాధి పొందుతూ, కుటుంబ పోషణ చేస్తూ, పిల్లలను పాఠశాలలకు పంపుతూ జీవనాన్ని కొనసాగిస్తున్నాం. అయితే గత 10 రోజుల నుండి ఫారెస్ట్ అధికారులు తీవ్ర ఇబ్బందులు గురిపెడుతున్నారు. సర్వేల పేరుతో, ప్లాంటేషన్ పేరుతో చెట్లు నాటుతూ మమ్మలను ఇబ్బందులు పెడుతున్నారు. పిల్ల జల్లలతో చేనులో ఆకలి కేకలతో ఉంటున్నామని, ఇంత ఇబ్బందులు ఉన్నా తట్టుకొని ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బందులు భరించలేక చేనులో జెండాలు వాతినందుకు భూమి పోతే బతుకు ఎలా అని అకస్మాత్తుగా భయాందోళనకు గురైనటువంటి రైతు లస్మయ్య మృతి చెందాడని, ఇంత సంఘటన జరిగినా కూడా అడవి అధికారులు మా ప్రాణాలు పోయినా భూమి విడిచిపెట్టే పరిస్థితిలో మేము లేమని, మేము కూడా కొత్త పోడు భూమి కొట్టం, పాతది వదలం, మా భూములపై హక్కులు మాకే కావాలని రాత్రింబవళ్ళు చేల్లో పిల్ల జల్లలను వేసుకొని కుటుంబంతో జాగరణ చేస్తున్నామని, మాకేమైనా ప్రమాదం కానీ అనుకోకుండా జరిగిన ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, ఫారెస్ట్ అధికారులు, ప్రభుత్వమే బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తూ, ఎట్టి పరిస్థితిలోనైనా మా భూముల కోసం ప్రాణాలైనా అర్పిస్తాం, కానీ భూములను వదలం. మా ఇబ్బందులు చూసినటువంటి గత విధులు నిర్వహించిన బెజ్జూర్ ఎస్ఐ నరేష్ మా గ్రామంలో ట్రాక్టర్ల ద్వారా నీళ్ల సరఫరా సౌకర్యం కల్పించి ఆదుకున్నారు. రోడ్లు, విద్యా, వైద్య సౌకర్యాలు సరిగ్గా లేవని, భూములు లాక్కుంటే పిల్లలు, యువకులకు భవిష్యత్తు లేదని అన్నారు. ఫారెస్ట్ వాళ్ళు మంచె వేసి కాపు కాసి భూములు స్వాధీనం చేయుటకు ప్రయత్నించగా అడ్డుకున్నామని కంటతడి పెడుతూ అధికారులను, మంత్రులను, సీఎంను, అలాగే సీతక్కను మాకు న్యాయం చేయండి అని వేడుకుంటున్నామన్నారు. బెజ్జూరు ఇన్ఛార్జ్ రేంజ్ అధికారి శ్రావణ్ కుమార్ను చరవాణి ద్వారా వివరణ కోరగా, ఎట్టి పరిస్థితిలోనైనా జయంతిపూర్ రైతుల భూములు 50 హెక్టార్ల భూమిని స్వాధీనం చేసుకుంటామన్నారు.
పేరు ప్రశాంత్, మాది జైన్పూర్ గ్రామము, పెంచికల్పేట్ మండలం, కేబీ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా. ఈ పోడు భూముల సమస్య వల్ల మేము రోజు చాలా ఇబ్బంది పెడుతున్నాం. ఒక 10 రోజుల నుండి యథాయతిగా దాటిగా ఫోర్సును పట్టుకొని వస్తున్నారు. అది కాకుండా మాకు ఇక్కడ ఫస్ట్ నుండి మా తాతలు, మా నాన్నలు అందరికెళ్ళి ఇక్కడ వస్తున్నారు. వచ్చి పోడు భూములు కట్టుకున్నారు. అప్పుడు ఎవ్వరూ ఆపలేదు. ఇప్పుడు సరాసరిగా ఒకేసారి వచ్చి మమ్మల్ని ఆపుతాండ్రు. ఇక్కడ నీళ్ళ కోర్చుకున్న వాళ్ళు ఉన్నారు, రోడ్డు కోర్చుకోలేదు, స్టడీ పరంగా ఓర్చుకోలేదు, బేసిక్ 10th కూడా చదువుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. మా దాంట్లో డిగ్రీ చేసిన పర్సన్ ఒక్కరే ఉన్నారు. నేను ఇంటర్తోనే ఆపేసిన. మరి చదువుకుందామా అంటే వెళ్ళి ఇక్కడ పని చేసే వాళ్ళు లేరు. పని చేయకపోతే తిండి తినడానికి ఏమీ లేదు. బయట ఈ ఊర్లో కూలి పనికి కూడా దొరకదు.
ఇక్కడ రోడ్డు సౌకర్యం లేదు సార్. ఇక్కడ రోడ్డు సౌకర్యం లేదు. వాటర్ కరెక్ట్గా ఎండాకాలం దొరకాయి. 10 సంవత్సరాల క్రితము Bejjur SI sir, Naresh sir ఒక కొన్ని రోజులు ఒక నెల వరకు నీళ్ళు ఇంకా వాటరు మాకు రెండు ఇంటికి ఒక 2 బిందెలు 3 బిందెలు ఇట్లా వాటర్ ఇచ్చేది. ఎటన్నా వెళ్దామంటే నా వర్షాకాలం మాకు రోడ్డు ఇంకా లేదు. అటువంటి పరిస్థితిలో బతికి ఇయ్యాలా. ఇక్కడ వీళ్ళు ఫారెస్ట్ ఒక కట్టె వీకంగా ఏమనలేదు నెలకి ముందు. కట్టె వీకినాక ఇంకేమనలే ఇన్ని రోజులు. ఒక 10 రోజుల నుంచి, గత 10 రోజుల నుంచి నేను నీకు అందరికీ చెప్పినా అని అంటాను. ఎవరికైతే చెప్పలే, చెప్పకుండా డైరెక్ట్ వచ్చి నేను మొలకలు పెడతా ఫారెస్ట్ మీది మొత్తం ఫారెస్ట్ భూమి అని అంటాను. మేమైతే భూమి మాత్రం ఎటువంటి ఇడవం సార్. భూమి ఇడిచేది లేదు. కొత్తది నరకము, మేము పాతది ఇడవం సార్. మీరు ఎటువంటి మీడియా వాళ్ళు మాకు ప్రజలు అందరు కలిసి మాకు సపోర్ట్ అయ్యి మా భూములు మాకు ఆగేటట్టు చూడాలి సార్.
హైదరాబాద్ పోయి మేము ప్రజావాణిలో అప్లికేషన్ పెట్టుకుంటే ఇదే అప్లికేషను జాయింట్ సర్వేకు కలెక్టర్ గారు రాసి న్యాయం జరుగుతుందని చెప్పి పంపించిండు. ఇప్పటి వరకు జాయింట్ సర్వే చేయలేదు, మాకు న్యాయం జరగలేదు. అయినా చేస్తారు కదా ప్రభుత్వం అని చెప్పి మేము ఓపిక పట్టి చూస్తున్నాము. కానీ మేము ఓపిక పడుతున్నాం కానీ అటవీ అధికారులు ఓపిక పట్టకుండా వాళ్ళు రోజు ఒక రకమైన పనులు చేసుకుంటూ మమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తున్నాడు. తిననీయడం లేదు, పండనీయడం లేదు. ఏ రాత్రి వస్తారో తెలియదు, ఏ పగలు వస్తారో తెలియదు అన్న డక్కుమెక్కుతోటి బతుకుతున్నాము. ఇదే ఫారెస్ట్ వాళ్ళు చేసిన నిర్వారకం వలన ఫ్లాగ్స్ పెట్టి గూటలు కొట్టి ఫ్లాగ్స్ పెట్టి బేస్ లైన్లు తీసుకుంటే గత 38-40 సంవత్సరాల నుంచి కష్టపడి మా నాన్నలు మా తండ్రులు కష్టపడి జాగాని కష్టపడ్డ ఫలితాన్ని ఒక్కసారి నెమరేసుకొని చేనుకొచ్చి చూసుకొని చూసుకొని బాధపడి ఆ బాధ తట్టుకోలేక ఏప్రిల్ 19 తారీఖు రోజున
చెప్పమ్మా.
పాతది ఇడిపము సార్, కొత్తది కొట్టము.
ఆటో టాక్ వచ్చి కూడా మా నాన్న చనిపోవడం జరిగింది.
పోతే మా పానాలన్నీ ఇడతాం కానీ మేము జాగలు ఇడిసే పరిస్థితి
ఈ ఫారెస్ట్ వాళ్ళు చేసిన నిర్వాహకం వలన ఒక ప్రాణం, నిండు ప్రాణం కూడా బలైంది.
ఎవరు?
లేదు. మేము చిన్నలం పెద్దలమైనా కానీ సావు బతుకులలో కూడా ఉండి ఇక్కడ చేసుకొని తినుకుంటా తన్లాడుతున్నాం.
రౌతుల అస్మయ్య వయసు 60 ప్లస్ ఉంటుంది, కన్ఫామ్గా చెప్పలేను.
మీకు అన్నం అన్నది లేదు, మాకు ఎవరు అన్నది చెప్పేది ఇది అన్నది లేదు.
అది ఒక ప్రాణం కూడా పోయింది. అయినా ఇట్లా పోయింది అని మేడం గారిని కూడా అడిగితే దానికి నేనేం చేయలేను,
దయచేసి మా కోసం అయితే ఆలోచించండి సార్.
పోడు భూములు ఎప్పటి నుండి చేస్తారు మీరు?
మా డ్యూటీ మేము చేస్తున్నాం అన్నారు తప్ప దీనికి న్యాయం మేము ప్రభుత్వం
40 సంవత్సరాల నుంచి కట్లాడుతాను.
దాదాపుగా 40 సంవత్సరాల నుండి సాగు చేస్తున్న పోడు భూములు సార్ ఇవి.
ఆలోచిస్తాం అనే మాట కూడా రాలేదు. ఇది జైన్పూర్ పరిస్థితి. ఈ ప్రభుత్వ అధికారులకు, అటవీ అధికారులకు
రోజు ఒక తీరు టార్చర్ చేస్తున్నారు ఫారెస్ట్ వాళ్ళు.
ఏమని?
దండం పెట్టి చెప్తున్నాము, ఈ జైన్పూర్ ప్రజలని కాపాడవలసిందిగా
పోడు భూములు వదిలేయండి, మేము మొలకలు వేసుకుంటాం,
పచ్చదనాన్ని పెంచుతానని
మనం చేస్తున్నాం.
పచ్చదనాన్ని పెంచుతాము అని.
ఇప్పుడు మీకు న్యాయం కావాలంటే ఏం చేయాలి?
రైతులని కాదనకుండా వాళ్ళు డిపార్ట్మెంట్ ఎట్లుంటది?
నాకు న్యాయం అంటే ఒక్కొక్క కుటుంబానికి
రైతే లేకపోతే డిపార్ట్మెంట్ ఎక్కడిది?
ఎంతైతే 2 ఎకరాల, 3 ఎకరాల, 4 ఎకరాల నేను
అధికారులు ఏమన్నారు?
అధికారులు సాగు చేసుకునే భూమి వదలకండి, కొత్త దాని జోలికి పోకండి అని చెప్తున్నారు.
గ్యారంటీకి చెప్పలేను. ఎంతో కొంత ఇచ్చి మా కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఎంత ఇప్పుడు మీకు ఉన్న
పోదుల కుళ్ళ అని చెప్పి
పాతది వదిలేది లేదు, కొత్త దాని జోలికి పోయేది లేదు, ప్రాణాలు సైతం కూడా లెక్క చేయం.
పోయేది లేదు. చెయ్య
మీది ఎక్కడ, ఏ ఊరు?
జైన్పూర్ పెంచికల్పేట మండల్.
జైన్పూర్ మండలం.
ఎన్ని ఎకరాలు దాదాపు ఇది?
మాది 4 ఎకరాలు అనుకుంటే సార్.
దాదాపు
లేదు మొత్తం మొత్తం ఎన్ని కుటుంబాలు?
ఉన్నాయి,
40-50 కుటుంబాల వరకు ఉన్నాయి.
మీరు ప్రొద్దు నుండి ఇక్కడ ఉన్నారా?
ప్రొద్దున నుండి తిండి లేదు, ఏం లేదు.
పొద్దున 8 నుంచి అయితే పొద్దున 8 నుంచి అయితే ఇప్పుడు వరకు ఇక్కడనే ఉన్నాం.
అన్నం లేదు,
ఏం లేదు. మమ్మల్ని పట్టించుకునేటోళ్ళే లేరు.
ఎన్ని సంవత్సరాలు చేశారు ఇది?
మేము 40 సంవత్సరాల నుంచి దండలాడతాను.
మీరు కలెక్టర్ గారికి ఇచ్చారా? ఏమన్నారు?
కలెక్టర్ గారు కూడా చేసుకోమన్నారు.
చేసుకోమని
రేంజర్కి చెప్పారా?
చెప్పాము.
ఏమన్నారు?
బీసీ వాళ్ళకి ఎక్కడ ఏమి ఆధారం?
ఇప్పుడు మీ దగ్గర ఏం ఆధారం లేవా?
ఏం లేవు సార్.
ఎన్ని సంవత్సరాలు ఎట్లా మరి ఈ తగాదా ఎందుకు వచ్చింది?
ఇట్లనే చేసుకుంటున్నాం, ఇట్లనే చేసుకుంటున్నాం.
అటవీ అధికారులదే మరియు ప్రభుత్వము బాధ్యత వహించగలరని మనవి. పెట్టింది.